నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ కంప్లీట్లీ రిలాక్స్ యువర్ బ్యాక్ సైడ్ చాలా వరకు అంటున్నారు ఓకే వెరీ నైస్ అండి చాలా బాగా చేస్తున్నారు అండ్ నెక్స్ట్ దీంట్లో ఇంకో చిన్న వేరియేషన్ చేద్దాం సైక్లింగ్ తెలుసుగా మీకు ఎస్ సైక్లింగ్ తర్వాత రివర్స్ సైక్లింగ్ రిలాక్స్ బ్రింగ్ ఇట్ డౌన్ కాదండి ఇంకా ఉంది నిమిషం ఇప్పుడు బ్రిడ్జ్ పోజ్ అండి ఇది చాలా అంటే ఇక్కడ ఈ బ్యాక్ కానీ కోరు కానీ చాలా ఉపయోగపడుతుంది దానికి మీరు నేను చెప్తాను కాళ్ళు ఎలాకుంటూ వదులుతూ మీ గేగల్స్ ని టైప్ చేసేయండి శ్వాసని మాత్రం తీసుకోకుండా ఉండదు లైట్ గా తీసుకుంటూ వదులుతూ ఉండండి మాత్రం హోల్డ్ చేసేయండి సిక్స్ ఎయిట్ నైన్ టెన్ ఇప్పుడు అలాగే అంతే ఉండండి చేసేవాళ్ళు కక్కగా మీ హ్యాండ్స్ ని మీ క్రూట్స్ కింద పెట్టుకోండి లోపలికి టిస్ట్ చేయగలిగితే అయితే ఓపెన్ గా పెట్టేసుకోండి పెట్టేసుకోండి ఒకేసారి రెండు లిఫ్ట్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ గుడ్ నెక్స్ట్ ఇది నేను చెప్తా లైడా స్టమ్క్ ఓన్లీ మీ బాడీ అంతా కూడా ఒకే లైన్ లో ఉండాలండి దీన్ని భుజంగాసన్ అంటారు అర్ధ భుజంగాసన్ కూడా చేయవచ్చు భుజంగాసన చేయగలిగిన వాళ్ళు చేయండి లేదంటే అర్ధ భుజంగాసన చేయొచ్చు అది ఎలా అంటే మీ కాళ్ళు ఉన్నాయి కదా ఫీట్ కలిపి ఉంచండి మీ బాడీ ఎంత ఇలా స్ట్రైట్ గా ఉంటుంది మీ అరచేతులు మీ భుజాల దగ్గర ఇలా పెట్టండి ఓకే అప్ అన్ యువర్ బాడీ టోటల్ బాడీ లిఫ్ట్ చేస్తే స్మైల్ ఆన్ యువర్ ఫేస్ ఎంత పెయిన్ వస్తే అంత స్మైల్ చేయండి ఇలా చేయలేని వాళ్ళు అర్థ భోజనం చేయొచ్చు అది ఎలా అంటే మీ చేతులు ఎలా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్